జూన్ ఇరవై ఐదవ తేదీ జ్యేష్ఠ అమావాస్య. ఎంతో శక్తివంతమైన విశేషమైన రోజు ఇది. మరి ఈరోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ కూర తింటే చాలు దరిద్రం కలుగుతుంది. మరి ఈరోజు ఏ కూరను తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మర్రి చెట్టుకు ప్రతికూల శక్తులు ఉంటాయి. అందుకే ఈ రోజున ఆ చెట్టు వద్దకు వెళ్ళకూడదు అని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇక అత్యంత శక్తివంతమైన ఈ రోజు గోమాతకు ఏం తినిపిస్తే అష్టదరిద్రాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు గోవును దర్శనం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేయడం చాలా మంచిది. ఇక గోమాతకు ఏం తినిపిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. చాలామందికి నరఘోష తగులుతుంది. నరఘోష నివారణ కావాలి అంటే గోమాతకు బంగాళదుంపలు తినిపించండి. విద్యాభివృద్ధి కలగాలి అంటే గోమాతకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును తినిపించండి. ఇక కోర్టు వ్యవహారాల్లో జయం కలగాలి అంటే గోమాతకు తోటకూర బెల్లం కలిపి తినిపించండి. కుటుంబంలో కలహాలు పోయి అందరూ సంతోషంగా ఉండాలి అంటే గోమాతకు నానబెట్టిన పచ్చి శనగపప్పును ఆహారంగా పెట్టండి. ఇక మంచి ఆరోగ్యం కలగాలి అంటే గోమాతకు నానబెట్టిన మినప్పప్పును ఆహారంగా పెట్టండి. అదేవిధంగా మొండి బాకీలు వసూలు కావాలి అంటే గోమాతకు నానబెట్టిన కందిపప్పును ఆహారంగా పెట్టండి. ఇక మంచి ఉద్యోగం రావాలి అంటే గోమాతకు గోధుమ పిండి బెల్లము తినిపించండి. అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అంటే గోమాతకు మినప్పిండి బెల్లము తినిపించండి. తెలివితేటలు పెరగాలి అంటే ఇంట్లో దరిద్రం పారిపోవాలి అంటే గోమాతకు తోటకూర బెల్లము తినిపించండి. ఇక మానసిక ప్రశాంతత కోసం గోమాతకు దొండకాయలను ఆహారంగా పెట్టండి. మనోధైర్యం కలగాలి అంటే గోమాతకు బెండకాయలు ఆహారంగా పెట్టండి. ఇక ఎవరైతే ఉన్నత పదవి కావాలి అనుకుంటారో అలాంటి వారు గోమాతకు అరటిపళ్ళను ఆహారంగా పెట్టండి. సంతాన ప్రాప్తి కలగాలి అంటే గోమాతకు వంకాయలు ఆహారంగా పెట్టండి. వివాహం త్వరగా అవ్వాలి అంటే గోమాతకు టమాటాలను ఆహారంగా పెట్టండి. అదేవిధంగా శత్రు నివారణ కలగాలి అంటే గోమాతకు దోసకాయలను ఆహారంగా తినిపించండి. ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అంటే గోమాతకు బీట్రూట్ లేదా పాలకూరను తినిపించండి. మీరు చేసే వ్యాపారంలో అభివృద్ధి కలగాలి అంటే గోమాతకు క్యారెట్లను తినిపించండి. ఇక ఆత్మవిశ్వాసం కోసం గోమాతకు నానబెట్టిన మినుములు తినిపించండి. ఇక చాలామందికి కోపం అధికంగా ఉంటుంది. కోపం తగ్గాలి అంటే గోమాతకు నానబెట్టిన కందులను ఆహారంగా తినిపించండి. అలాగే ధనాభివృద్ధి కోసం అరటిపళ్ళను గోమాతకు ఆహారంగా తినిపించండి. శూన్యతిథులైన అమావాస్య పౌర్ణములంటే అమ్మవారికి చాలా ఇష్టం, అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఏ పదార్థాలు తీసుకోకూడదు అంటే పాలు, పెరుగు అస్సలు తీసుకోకూడదు. ఒకవేళ తీసుకోవాల్సి వస్తే వాటిలో పసుపు కానీ బెల్లం ముక్క కానీ వేసి తీసుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు మాంసాహారాన్ని ఇంట్లో అస్సలు వండకూడదు. అదేవిధంగా మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ఈరోజు ఆవాలు, ముల్లంగి, పొట్లకాయ, దోసకాయ ఉన్న కూరలు అస్సలు వండకండి. అదేవిధంగా తినకండి. ఈరోజు ఎవరైనా సరే సాత్విక ఆహారాన్ని తీసుకుంటే చాలా మంచిది. మన కలబంద మొక్క చాలా శక్తివంతమైనది. కలబంద మొక్కలో త్రిమాతలు ఉంటారు. పార్వతీదేవి, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. ఎక్కువగా చర్మ సంబంధిత ఉత్పత్తుల్లో, ఇతర ఉత్పత్తుల్లో కలబంద మొక్కను విరివిరిగా వాడుతూ ఉంటారు. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. సానుకూల శక్తులు మీ ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఇక అమావాస్య రోజు కొన్ని పరిహారాలు పాటించడం వల్ల ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టుకోవచ్చు. లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించవచ్చు. కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఏం పరిహారం చేస్తే ధనాదాయం పెరుగుతుందో, ఆరోగ్యం ప్రాప్తిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. కలబంద మొక్కతో అమావాస్య రోజు పరిహారాన్ని పాటించడం వల్ల నరదృష్టి, నరఘోష తొలగిపోతాయి. మరి ఏం చెయ్యాలి అంటే ఈరోజు ఒక చిన్న కలబంద మొక్కను ఇంటికి తెచ్చుకోండి. కలబంద మొక్క పెద్దదైతే ఆ మొక్కకు పక్కన పిలకలు వస్తాయి. ఆ పిలకలనైనా సరే వేలతో సహా పీకి తెచ్చుకోండి. అలా చిన్న కలబంద మొక్కను తెచ్చుకుని ఆ మొక్కను శుభ్రంగా కడగండి. నీటితో కడిగితే సరిపోతుంది. అలా కడిగిన తర్వాత ఆ కలబంద మొక్కను మీ చేతితో పట్టుకుని ఒకసారి ఇల్లంతా తిరగండి. ఇంట్లోని అన్ని గదుల్లో తిరగండి. అంటే కిచెన్, బెడ్రూమ్, హాల్, చివరికి బాత్రూంలో ఇలా అన్ని గదుల్లో తిరిగిన తర్వాత ఆ మొక్కను తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేయండి. అదేవిధంగా మీ ఇంటి చుట్టూ ఏడు సార్లు తిరగండి. అంటే ప్రదక్షిణ చేసినట్లు సవ్య దిశలో ఏడు సార్లు తిరగండి. అలా తిరిగిన తర్వాత ఆ కలబంద మొక్కను తీసుకువెళ్ళి మీ ఇంటి పెరట్లో కానీ లేదా మీరు మొక్కలు పెంచుకునే ప్రదేశంలో కానీ ఖాళీ స్థలంలో కానీ మొక్కలు నాటండి.
నాటి దాన్ని పెంచండి. కలబంద మొక్క నాటడానికి ప్రదేశం లేదు అనుకునేవారు ఒక చిన్న కుండీలో కానీ డబ్బాలో కానీ ఈ కలబంద మొక్కను నాటండి. ఇలా మీ ఇల్లంతా తిప్పిన తర్వాత మీ ఇంటి ముందు కలబంద మొక్కను నాటితే ఆ కలబంద మొక్క మీ ఇంటిని కాపాడుతుంది, మీ కష్టాలను తొలగిస్తుంది, నరదృష్టి, నరఘోష, నరపీడను తొలగిస్తుంది, మీ ఇంట్లోకి ప్రవేశించే చెడు శక్తులను అడ్డుకుంటుంది. కాబట్టి ఈ రోజు అంటే ఈ మౌని అమావాస్య రోజు సాయంత్రం ఆరులోపు ఏ సమయంలో అయినా సరే ఈ చిన్న పరిహారాన్ని తప్పనిసరిగా పాటించండి. అమావాస్య రోజు చేసే ఏ పరిహారమైనా కోటి రెట్ల ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఈ రోజు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని పాటించండి. కలబంద మొక్క ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి ఎటువంటి బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ప్రవేశించదు. అంతేకాదు, ప్రతి ఇంట్లో కలబంద మొక్కను ఐదు లేదా ఆరు మొక్కల వరకు పెంచుకుంటే అది మనకు చేసే మేలు అంతా ఇంతా కాదు. ప్రతి ఒక్కరూ ఇంటి ముందు ఒక కలబంద మొక్కను పెంచితే మన ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది గాలిలోని వైరస్ను కూడా చంపుతుంది. మన ఇంట్లోకి ఎటువంటి చెడుగాల్ని రానివ్వకుండా కాపాడుతుంది. అంతేకాదు, కలబంద చెట్టును ఇంట్లో పెంచుకుంటే ఆరోగ్యపరంగానే కాదు అదృష్టపరంగా కూడా ఎంతో మేలు చేస్తుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. కలబందను ఇంట్లో పెంచుకుంటే సిరుల వర్షం కురుస్తుంది. అందుకే మన పూర్వీకులు కలబంద మొక్కను ఇంట్లో పెంచుకునేవారు. ఇది ఒక ఆచారంగా కూడా ఉంది. ఇది మన ఇంటిని నరదృష్టి నుంచి కాపాడుతుంది. ఎవరింట్లో అయితే కలబంద చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో వాస్తు దోషాల వల్ల కలిగే బాధలు ఉండవు. ఆ ఇంట్లో లక్ష్మీ కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నట్లే లెక్క. ఇలా అని శాస్త్రాలే చెబుతున్నాయి. ఎందుకంటే ఇది సకల దేవతల అనుగ్రహాన్ని మీకు కలిగిస్తుంది. కలబంద మొక్క వేర్లలో రాహు, కేతు, శనిశక్తి ఇమిడి ఉంటుంది. కలబంద పైభాగంలో బుధ, శుక్రులు నివసిస్తారు. ఈ పంచగ్రహాల కలయిక వల్ల మంచి ఫలితాలను కలబంద మనకి అందిస్తుంది. అందుకే కలబంద మొక్కను ఇంటికి కట్టుకుంటారు. ఇలా కట్టుకుంటే దైవిక శక్తులు ఎల్లవేళలా ఆ ఇంటిని కాపాడతాయని ఒక నమ్మకం. ఈ రోజు అంటే అమావాస్య రోజు కలబంద మొక్కను ఒకటి తీసి దాన్ని ఇంటికి కట్టుకోండి. ఇలా చేస్తే చాలు, నరదృష్టి తొలగిపోతుంది. నరుడు దృష్టికి నల్లరాయి కూడా పగులుతుందని ఒక సామెత ఉంది. అలాంటి నరదృష్టి ప్రతి ఇంటికి ఉంటుంది. కాబట్టి మీరు ఈ రోజు అంటే అమావాస్య రోజు ఒక కలబంద మొక్కను మీ ఇంటికి గుమ్మానికి కట్టండి.
ఇలా చేస్తే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సాధారణంగా నరదృష్టి తొలగడానికి గుమ్మడికాయ లేదా పటికను అందరూ కడతారు. కానీ ఆ రెంటి కంటే అద్భుత ఫలితాలను కలబంద మొక్క ఇస్తుంది. ఈ కలబంద మొక్క మొదలు వచ్చి బుధ శుక్రుడి కలయిక, వేర్లు శని రాహు కేతువుల కలయిక కాబట్టి ఈ ఐదు గ్రహాల కలయికతో ఇది శక్తివంతంగా పనిచేస్తుంది. ఎలా కట్టుకోవాలి అంటే అమావాస్య రోజు కలబంద మొక్కను సేకరించి మన ఇష్ట దైవం ముందు పెట్టి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి అదే రోజు అంటే అమావాస్య రోజు సాయంత్రం పూట సింహద్వారానికి తలకిందులుగా వేలాడదీయండి. అంటే కలబంద మొక్క వేర్లు పైకి ఉండాలి. రాత్రి సమయంలో కడితే అంటే అమావాస్య గడిల్లో రాత్రి సమయంలో కడితే ఇంకా మంచిది. ఇక్కడ చాలా మందికి వచ్చే సందేహం ఏంటి అంటే కలబంద మొక్కను ఏ దిక్కున పెంచాలి అని, అంటే ఏ దిక్కున పెట్టాలి, ఏ దిశలో పెట్టకూడదు అని. కలబంద మొక్క ఇంట్లో పెంచితే ఇంటికి శ్రేయస్సు కలుగుతుంది. ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించకుండా సానుకూల శక్తి ప్రవాహాన్ని కలబంద పెంచుతుంది. కలబంద మొక్కను ఇంట్లో పెట్టుకోవడం అదృష్టం. మరి ఆ కలబంద మొక్కను ఏ దిశలో పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తు శాస్త్ర ప్రకారం ఇంట్లో కలబంద మొక్కను నాటడం చాలా శుభప్రదం. కలబంద మొక్క కష్టతరమైన జీవితాన్ని మెరుగుపరచడం మాత్రమే కాకుండా ప్రతి పనిలోనూ విజయాన్ని తీసుకువస్తుంది. కలబంద మొక్క నాటిన చోట ప్రేమ, శ్రేయస్సు, సంపద, ప్రతిష్ట పెరుగుతాయి. ఈ మొక్కను ఇంట్లో నాటడానికి సరైన దిశను జాగ్రత్తగా చూసుకోవాలి. కలబంద మొక్కను ఇంటికి తూర్పు వైపున నాటడం మంచిది. అలాగే ఇంటికి ఆగ్నేయ భాగంలో కూడా నాటవచ్చు. మీకు ఉద్యోగంలో పురోగతి కావాలి అంటే కలబంద మొక్కను ఇంటికి పడమర వైపున నాటాలి. కలబంద మొక్కను పొరపాటున కూడా ఇంటికి వాయువ్య దిశలో నాటకూడదని గుర్తించుకోవాలి. వాస్తు ప్రకారం ఈ మొక్కను ఇంట్లో వాయువ్య దిశలో నాటడం వల్ల అనేక ఇబ్బందులు వస్తాయి. ప్రతికూల పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. వాస్తవంగా వాస్తు ప్రకారం కలబంద మొక్క పెడితే అనేక సమస్యలు తొలగిపోతాయి. కలబంద మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. కుటుంబంలో సంతోషం వెల్లి విరుస్తుంది. ఇంటికి ఆగ్నేయ దిశలో కలబంద మొక్కను పెంచడం వల్ల డబ్బు, ప్రమోషన్లు లభిస్తాయి. ఇంటి బాల్కనీలో, గార్డెన్లో కలబంద మొక్కను పెట్టుకుంటే ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించకుండా ఉంటాయి.
కాబట్టి కలబంద మొక్కను పెట్టుకునే విషయంలో ఖచ్చితంగా వాస్తు నియమాలను ఏ దిశలో పెట్టాలి అనే విషయాలను మనం గుర్తించుకోవాలి. కలబంద మొక్కను ఆయుర్వేదంలో అమృత వృక్షము అని పిలుస్తారు. ఎందుకంటే ఇందులోని సర్వాంగాలు మానవుడి ఆరోగ్యానికి ఎంతగానో సహాయపడతాయి. కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల వైరస్ వల్ల కలిగే వ్యాధులు మీ దరి చేరవు. ఏం చెయ్యాలి అంటే ఒక కలబంద మొక్కను కత్తిరించి మధ్యలోకి కోసి శుభ్రంగా కడగండి. దాంట్లో ఉన్న గుజ్జును తీసి దీన్ని పరగడుపున సేవిస్తే చాలు. ఇది శరీరంలోని యాంటీబాడీస్ పెరిగేలా చేసి శరీర రక్షణ వ్యవస్థను దృఢపరుస్తుంది. ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. ఎలాంటి రోగాలు మీ దరి చేరకుండా కాపాడుతుంది. అంతటి శక్తి కలబంద మొక్కకు ఉంది. కలబంద మొక్క గాలిని పీల్చి ఆరు నెలలు బతుకుతుంది. ఇది దేవుడు మనకిచ్చిన వరం లాంటిది. ఇంట్లో సమస్యలు ఉన్నా, ఉద్యోగం రాకుండా ఉన్నా, భార్యాభర్తల మధ్య తగాదాలు ఉన్నా, లేదా ఇంట్లో కుటుంబ కలహాలు ఉండి మానసిక ప్రశాంతత కరువైనా, ఇలా అనేక సమస్యలకు కలబంద మొక్క చక్కని పరిష్కారం. కాబట్టి కలబంద మొక్కను ఇంట్లో పెంచుకోండి. మీ ఇంట్లో స్థలం లేకపోతే కనీసం కుండీలో అయినా కలబంద మొక్కను పెంచండి. ముఖ్యంగా పిల్లలు ఉంటే అలాంటి వారు కలబంద మొక్కను తప్పనిసరిగా పెంచాలి. ఎందుకంటే బయట విషవాయువుల వల్ల పిల్లలు, పెద్దలు తరచూ అనారోగ్యానికి గురవుతారు. అలాంటి విషగాలులను మన ఇంట్లోకి రాకుండా స్వచ్ఛమైన గాలిని మనకు అందిస్తుంది కలబంద. ఎవరి ఇంట్లో అయితే కలబంద ఉంటుందో అటువంటి వారి ఇంట్లో వ్యాధులు రావు. ఈ రహస్యం తెలుసుకుని పాటించి చూడండి. ఈ రోజుల్లో చాలా మంది ఎదుర్కొనే సమస్య మోకాళ్ల నొప్పులు. దీన్ని తగ్గించే శక్తి కలబందకు ఉంది. కలబంద ముక్కను కొద్దిగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఐదు లేదా ఆరు స్పూన్ల గుజ్జును గ్లాసు నీటిలో వేసుకుని పరగడుపున తాగుతూ ఉంటే మోకాల్లో అరిగిపోయిన గుజ్జును తిరిగి రప్పించి మోకాల నొప్పులను క్రమంగా తగ్గిస్తుంది. అంతటి శక్తి ఈ కలబంద మొక్కకు ఉంది. అధిక బరువు ఉన్నవారు ఇలా తాగితే నాజూగ్గా తయారవుతారు. ఈ విధంగా నిత్యము తాగితే యవ్వనం వస్తుంది. మీ శరీర కాంతిని పెంచే శక్తి ఈ మొక్కకు ఉందని ఈ రహస్యాన్ని ఆయుర్వేద మహర్షులు తమ గ్రంథాల్లో వివరించడం జరిగింది. కొన్ని వేల సంవత్సరాల క్రితం నిత్య యవ్వనానికి కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, మహారాణి క్లియోపాత్ర తన చర్మాన్ని మృదువుగా అందంగా ఉంచుకునేందుకు ఆ కాలంలో కలబందను వాడినట్లు చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది.
ఆయుర్వేదంలో దీనికి బ్రహ్మరథాన్నే పట్టారు. మనకు ఏదైనా గాయమైతే కలబంద గుజ్జును గాయంపై పూస్తే గాయం త్వరగా మానేలా చేస్తుంది కలబంద. ఐదు స్పూన్ల కలబందను గ్లాసు నీటిలో కలిపి పరగడుపున తాగితే దీర్ఘకాలంగా వేధిస్తున్న మలబద్ధక సమస్య మటుమాయమవుతుంది. మొలలపై కలబంద గుజ్జును రాస్తే మొలలు తగ్గిపోతాయి. కళ్ళ కలకగా అయినప్పుడు కలబందను కళ్ళు మూసుకుని కళ్ళపై పెట్టుకుంటే కళ్ళ కలకలు తగ్గుతాయి. శరీరంలో వేడి తగ్గడానికి కలబంద గుజ్జు బాగా ఉపయోగపడుతుంది. ఐదు స్పూన్ల కలబంద గుజ్జును నీటిలో వేసుకుని గ్లాసు నీటిలో వేసుకుని తాగితే ఎంతటి వేడైనా క్షణాల్లో తొలగిపోతుంది. పంటి నొప్పి వంటి సమస్య ఉంటే కలబందను వాడితే ఆ సమస్య తగ్గిపోతుంది. కలబంద గుజ్జును మూడు రోజులకు ఒకసారి తలకు మర్దనాగా పట్టించి రెండు గంటల తర్వాత తలస్నానం చేస్తే నరాలకు శక్తి వస్తుంది, తలనొప్పి తగ్గుతుంది, కంటిచూపు మెరుగుపడుతుంది. ఈ విధంగా కలబంద మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది అండి. ఇలా చేస్తే దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు తొలగి దైవిక శక్తులు మిమ్మల్ని మీ ఇంటిని కాపాడతాయి. మరి ఈరోజు ధూపం ఏ విధంగా వెయ్యాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారము అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అదేవిధంగా శూన్యతిథులైన అమావాస్య పౌర్ణములంటే అమ్మవారికి చాలా ఇష్టం. ప్రతి అమావాస్య రోజు ఇంట్లో సాయంత్రం ధూపాన్ని వేయడం వల్ల ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తులు, నెగటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్ళిపోతుంది. దరిద్ర బాధలు తొలగిపోతాయి. కష్టాలన్నీ తీరిపోయేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. ఇంట్లో ధనానికి లోటు ఉండదు. చాలా మందిని చూస్తే అమావాస్య వచ్చిందంటే అమావాస్య అంటేనే భయపడిపోతూ ఉంటారు. అమావాస్య అంటే చెడుకు రూపమని ఒక అపోహ ఉంది. అమావాస్య వస్తే బయటకు వెళ్ళకూడదు అని అంటూ ఉంటారు. కొన్ని పనులు చేయకూడదని అనుకుంటారు. కాకపోతే అమావాస్య అనేది చాలా వరకు చెడును తీసేసి మంచిని మన ఇంట్లోకి ఆహ్వానించే విశిష్టమైన రోజు. ఈ రోజు చేసే పరిహారాలు విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఎలాంటి దిష్టి దోషాలైనా సరే, నెగిటివ్ ఎనర్జీ అయినా సరే, పెద్ద పెద్ద కష్టాలైనా సరే ఈ రోజు చేసే పరిహారాల వల్ల మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఈ రోజు శారీరకంగా గాని మానసికంగా గాని ఇబ్బందులు పడేవారు పరిహారాలు పాటించడం వల్ల వాటి నుంచి బయట పడగలుగుతారు. చాలామంది బయట నుంచి ఇంటికి వచ్చేటప్పుడు బయట కాలు కడుక్కోకుండా ఇంట్లోకి వెళ్ళి అప్పుడు బాత్రూంలో కాళ్ళు కడుక్కుంటారు. ఇలా చేయడం వల్ల బయట ఉన్న నెగటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అదేవిధంగా మన ఇంటికి మంచి వాళ్ళు వస్తారు, చెడ్డవాళ్ళు వస్తారు. ఇలా మనుషులు వచ్చేటప్పుడు వారి వెంట నెగటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. నెగటివ్ ఎనర్జీ వల్ల ఇంట్లో సమస్యలు అధికమవుతాయి. కొంతమంది ఇంట్లోకి వచ్చి వెళ్ళాక మన ఇంట్లో కష్టాలు వచ్చాయని చాలామంది బాధపడ్డం మనం చూస్తూ ఉంటాం. అలా ఎందుకు అవుతుంది అంటే వారి ఒంట్లో ఏదైనా నెగటివ్ ఉంటే అది మన ఇంట్లోనే ఉండిపోతుంది. పూర్వకాలంలో మన పూర్వీకులు బయటకు వెళ్లి రాగానే కాళ్ళను కడుక్కుని ఇంట్లోకి వెళ్ళేవారు. ఇప్పటికీ కొన్ని గ్రామాల్లో ఇలా పరిహారాలను పాటిస్తూ ఉంటారు. మన పెద్దవారు కూడా ఈ పరిహారాన్ని పాటిస్తారు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మన ఇంట్లోకి చెడు రాదని, నెగటివ్ ఎనర్జీ రాదని, మంచి జరుగుతుందని వారి నమ్మకం. ముఖ్యంగా పూర్వకాలంలో మన పూర్వీకులు, ఋషులు వారానికి ఒకసారి ఇంట్లో ధూపం వేసేవారు, లేదా మూడు రోజులకు ఒకసారి ఇంట్లో ధూపం వేసేవారు. ఇలా వేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ అనేది లోపలికి రాదని, చెడు శక్తులు ఇంట్లో ఉంటే అవి బయటకు వెళ్ళిపోతాయని, దీనివల్ల ఇంట్లో వారి ఆరోగ్యం బాగుంటుందని, ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని వారి నమ్మకం. అందుకే ఇంట్లో ధూపం వేయమని మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఇంట్లో ధూపం వేయడం వల్ల దుష్ట శక్తులు లోపలికి ప్రవేశించలేవు. అందుకే ధూపానికి అంత ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఏం చెయ్యాలి అంటే మీరు వేపాకులను తీసుకోండి. ఎండబెట్టినవి లేదా వేపాకు పొడిని తీసుకోండి. ఈ వేపాకు అనేది అద్భుత ఫలితాలను తెచ్చిపెడుతుంది. ఇక రెండవది కర్పూరం, మూడవది గుగ్గిలం. మూడిటిని తీసుకోండి. వీటిని ఒక మట్టి పాత్రలోకి తీసుకుని అందులో వేసి వెలిగించండి. ఇలా వెలిగించాక పొగ వస్తుంది. ఇలా పొగ వచ్చాక ఇంట్లో మూల మూలలా ధూపం వేయండి. ఇలా వేయడం వల్ల మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు, తెలియని దుష్ట శక్తులు ఉంటే అవి పారిపోతాయి. నకారాత్మక శక్తులు తొలగిపోతాయి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ధూపం వేయడం అనేది ప్రపంచవ్యాప్తంగా అనేక సంస్కృతులు పాటిస్తున్న ఒక సాధారణ ప్రక్రియ. ఈ మూడు పదార్థాలు మీకు దొరకకపోతే సాంబ్రాణి ధూపమైనా వేయండి. సాంబ్రాణి చాలా శక్తివంతమైన పదార్థం. ప్రజలు ఏదైనా శుభకార్యం చెయ్యాలి అనుకున్నప్పుడు సాంబ్రాణి వేస్తారు. ఎవరైనా అనారోగ్యంతో ఉన్నప్పుడు వారు చేసే మొదటి పని సాంబ్రాణి వేయడం. ఇది గాలిలో ఉండే ఇతర ఉపరితలాలపై ఉండే కొన్ని రకాల బ్యాక్టీరియాను కూడా చంపుతుందని విశ్వాసం. చీటికి మాటికి జబ్బు పడుతూ ఉన్నా, పిల్లలు అనారోగ్యంతో ఉంటున్నా, ఎప్పుడూ జ్వరాలతో బాధపడుతున్నా, ఏదో ఒక సమస్య వస్తూ ఉన్నా, విపరీతమైన సమస్యలను ఎదుర్కొనేవాళ్ళు వారంలో రెండుసార్లు ఖచ్చితంగా ధూపం వేయండి.
ఈ అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ విధంగా ఇంట్లో ధూపం వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో చాలా వరకు కూడా సుఖ సంతోషాలు నిండుకుంటాయి. చెడు అనేదే రాదు. ఇది వంద శాతం ఫలితాన్ని మీకు ఇస్తుంది. ఈ మూడు పదార్థాలు దొరకవు అనేవారు నార్మల్గా సాంబ్రాణి ఎక్కడైనా దొరుకుతుంది. మట్టి మూకిట్లో బొగ్గులు వేసి సాంబ్రాణి ధూపం వెయ్యండి. ఇలా చేస్తే చాలు, చక్కని ఫలితాలు మీకు కనబడతాయి. మీరు ధూపం వేసేటప్పుడు ఈరోజు రెండు లవంగాలను దాంట్లో వేసి ఇల్లంతా ధూపం వేయండి. శుక్రుడికి ఇష్టమైనవి లవంగాలు కాబట్టి ధూపం వేసేటప్పుడు రెండు లవంగాలు వేసి ధూపం వేయండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న చెడు అంతా బయటకు వెళ్ళిపోతుంది. అద్భుతమైన ఫలితాలు మీకు కలుగుతాయి. పిల్లలకు కూడా చాలా మంచి జరుగుతుంది. పిల్లలు మన మాట వింటారు. ఇంట్లో విపరీతమైన గొడవలు ఉంటే ఇలా చేయడం వల్ల అవన్నీ కూడా తగ్గిపోతాయి. సాంబ్రాణి ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుందని జ్యోతిష్యులు చెప్తున్నారు. దేవుడికి మాత్రమే కాదు, ఇల్లంతా ధూపం వేయడం వల్ల ఆధ్యాత్మికంగానే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వారంలో ఒక్కరోజు ధూపం వేసినా ఏడు రోజుల నెగిటివ్ ఎనర్జీని తరిమి వెయ్యవచ్చట. ఆదివారం రోజు ధూపం వేస్తే గుగ్గిలంతో సాంబ్రాణి పొగవేస్తే సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుంది. సోమవారం రోజు ధూపం వేస్తే ఆరోగ్య వృద్ధి, మానసిక ప్రశాంతత, అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. మంగళవారం రోజు ధూపం వేస్తే శత్రు భయం, ఈర్ష, అసూయ తొలగిపోతాయి. కంటికి సంబంధించిన సమస్యలు ఉండవు. అప్పుల బాధ తొలగిపోతుంది. బుధవారం రోజు ధూపం వేస్తే నమ్మక ద్రోహం, ఇతరుల కుట్ర నుంచి తప్పించుకోవడంతో పాటు పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. గురువారం రోజు ధూపం వేస్తే గుగ్గిలంతో సాంబ్రాణి ధూపం వేస్తే చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. శుక్రవారం రోజు ధూపం వేస్తే లక్ష్మీ కటాక్షం చేకూరుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. అన్నిటా విజయం అందుకుంటారు. శనివారం రోజు ధూపం వేస్తే సోమరితనం తొలగిపోతుంది. ఈతి బాధలు ఉండవు. శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ప్రస్తుతం సాంబ్రాణి కడ్డీలు వెలిగిస్తున్నారు కానీ పూర్వం సాంబ్రాణి శుద్ధ చందనాన్ని కలిపి ఆవు పిడకల్లోనో గుగ్గిలంలోనే వెలిగించేవారు. ఇలా చేస్తే ఇంట్లో పరిసరాల్లో ఉండే దోమలు, సూక్ష్మక్రిములు ఈ పొగకి నశిస్తాయి. హానికరమైన రసాయనాలు ఉపయోగించరు కాబట్టి ఈ పొగ పీల్చడం వల్ల ఆరోగ్యానికి హాని జరగదు. ఇంట్లో సాంబ్రాణి ధూపం వేయడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది.
బాలింతలకు, శిశువులకు సాంబ్రాణి ధూపం వేస్తారు. చిన్నారులకు స్నానం చేయించిన వెంటనే ధూపం వేస్తే హాయిగా నిద్రపోతారు. శరీరంలోని నీరసాన్ని తగ్గించి నరాలను ఉత్తేజితం చేస్తుంది సాంబ్రాణి. మానసిక రుగ్మతలకు సాంబ్రాణి ధూపం మందులా పనిచేస్తుంది. ఆయుర్వేదంలో కీళ్ల నొప్పుల నివారణకు, జీర్ణక్రియ, చర్మ రోగాలను తగ్గించేందుకు ఉపయోగిస్తారు. ఆస్తమా, అల్సర్, క్యాన్సర్ చికిత్స కోసం వినియోగించే మందులతో పాటు కొన్ని లేహ్యాల్లోనూ సాంబ్రాణి ఉపయోగిస్తారు. ధూపం వేసినప్పుడు వచ్చే వాసన నాడిని ప్రేరేపించి రక్త ప్రసరణని మెరుగుపరుస్తుంది. కాబట్టి ఎంతో విశేషమైన ఈ శుక్ర అమావాస్య రోజు మీరు వేపాకు, గుగ్గిలం, కర్పూరంతో ధూపం వేయండి. ఇవేవి అందుబాటులో లేనివారు కనీసం సాంబ్రాణి ధూపం వేస్తే చాలు, మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళి మీ ఇంట్లో ప్రశాంతత చేకూరుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కాబట్టి ఈరోజు ఆరు తర్వాత ఇటువంటి పరిహారాలు పాటించి సకల శుభాలను పొందండి, లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం శ్రీ మాత్రే నమః.